ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి ప్రజాస్వామ్యంలో స్వాగతించే చర్య కాదు అని ప్రతిపక్షాలు దీనికి ఖండించాల్సింది పోయి హేళన చేయడం అమానవీయ చర్య అని వైఎస్ఆర్సీపీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ దాడి కారణంగా గాయపడిన జగన్ని డాక్టర్లు విశ్రాంతి అవసరమని చెప్పడంతో రావులపాలెంలో ఈ నెల 18న జరగాల్సిన సిద్ధం సభ వాయిదా పడిందని, మరలా సభ జరుగుద్దో బస్సు యాత్ర ఉంటుందో తెలియజేస్తామని చిర్ల జగ్గిరెడ్డి రావులపాలెంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలియజేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని పురస్కరించుకుని మా నియోజకవర్గ వ్యాప్తంగా అనేక ఉత్సవాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏదైతే అంబేద్కర్ వాదిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఏదైతే విజయవాడలో నెలకొల్పిన విగ్రహం అయి ఉండొచ్చు, ఏదైతే అంటరానితనాన్ని రూపుమాపేటువంటి విధంగా మనందరికీ కూడా రాజ్యాంగాధికారాన్ని పేద ప్రజలకు తీసుకొచ్చేటువంటి విధంగా ఆయన చేసినటువంటి సంస్కరణలు ఇవాళ కూడా మన యొక్క జీవితాన్ని మరి ఆదర్శంగా మన జీవితంలో ఉన్నాయి. రాష్ట్ర అలాగే ఏదైతే మరి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిగా యువతంతా కూడా తయారు కావాలా, ప్రతి ఒక్కరు కూడా బోధించు, సమీకరించు, పోరాడనేటువంటి సూత్రాల్ని మన యొక్క నిత్య జీవితంలో మనం అవలంబించినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పదంలో దూసుకెళ్తారు. దాన్నే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని మరి చిన్నపిల్లలకు ఓట్లు లేవని కాకుండా చిన్నపిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చి వారందరినీ చదివిస్తే మంచి భవిష్యత్తు ఉండి వారి జీవితానికి మంచి బాటలు పడతాయనేటువంటి ఆలోచన ఏదైతే అంబేద్కర్ గారు చెప్పారో దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మరి ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఒక తలమానికంగా ఏదైతే ఎంతోమంది ముఖ్యమంత్రులు చేయొచ్చు, కానీ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా తీర్చిదిద్ది అది ఒక ఆడిటోరియంగా, ఒక మ్యూజియంగా మరి చక్కగా తీర్చిదిద్ది ఈ రోజున మరి అక్కడ విజయవాడలో నెలకొల్పడం జరిగింది. ఇది ఒక చరిత్ర. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మరి ఈ మ్యూజియం కానీ, అక్కడ ఉన్నటువంటి మ్యూజియం కానీ, లేదా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కానీ, మరి ఒక గుడిని, బడిని, అదేవిధంగా ఎలా అయితే ఒక మసీదుని, చర్చిని మనం దర్శించుకుంటామో అలాగే యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి అంబేద్కర్ గారి యొక్క గుడికి కూడా వెళ్ళాలని ఈ సందర్భంగా నేను కోరుతూ అందరికీ మరి జయంతి ఉత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పై విజయవాడలో జరిగినటువంటి దాడిని ఇవాళ యావత్ రాష్ట్రంతో ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా చాలా హేయమైనటువంటి చర్యగా అభివర్ణిస్తూ మరి రాజకీయ నాయకులు అలా బయట తిరిగేటువంటి పరిస్థితి లేనటువంటి తరుణంలో ఈ కార్యక్రమం జరిగింది. మాకైతే ఇది పూర్తిగా ఒక ప్రణాళిక ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారిని హతమార్చాలి, ప్రజల్లో ఆయన చేస్తున్న సంక్షేమ ఫలాలన్నీ అందుతూ ఉన్నాయి కాబట్టి ఆయన్ని హతమార్చాలనేటువంటి దురుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. అందుచేతే ఎంతటి పెద్దవారు ఉన్నా తప్పనిసరిగా అటువంటి వారి మీద చర్య తీసుకోవాలని చెప్పి మరి విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటి. అలాగే ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దాడిలో మరి గాయమైందో ఆ గాయం తగ్గి కొంత డాక్టర్లు కూడా మరి రెస్ట్ తీసుకోవాలని చెప్పిన తరుణంలో రావులపాలెంలో జరగబోయేటువంటి 18వ తారీఖున మరి జరగబోయేటువంటి ఈ సిద్ధం సభ ప్రస్తుతానికి వాయిదా పడింది. మళ్ళీ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి విషయాల్ని మళ్ళీ మేము ప్రెస్ వారికి ఇంటిమేట్ చేస్తాం. మరి ఈ రావులపాలెంలో అయితే జరిగేటువంటి సభ 18వ తారీఖున జరగట్లేదు. అది మీ దృష్టిలో పెట్టడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు ఈ సభ ఉంటుంది అనేటువంటిది మళ్ళీ మా ప్రోగ్రామ్స్ తెలిసిన తర్వాత అది సిద్ధం మీటింగ్ జరుగుతుందా, లేకపోతే మరి ఎలక్షన్ మీటింగ్స్లో జరిగేటువంటి సభ జరుగుతుందో, లేదా రోడ్ షో జరుగుతుందా, ఏం జరుగుతుంది అనేటువంటిది మళ్ళీ భవిష్యత్తులో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.